ఇక్కడ రెండు మూడు రకాల రూపాలు ఉన్నాయి అమ్మవారికి. ఒకటి ఇంద్రనీలమణి కాంతులతో ప్రకాశించడం ఒకటి, ఇంకొకటి చిలకాకుపచ్చ రంగుతో ఉన్నటువంటి తల్లి. ఈ రూపం కూడా మనం భావించవచ్చు. ఈ రంగునే శ్యామల వర్ణం అని అంటాం. కొంతమంది శ్యామల ఉపాసకులు జపం చేస్తూ ఉంటే కొన్ని అద్భుతాలు కనబడతాయండి. అయితే అటువంటి ఉపాసకులు ఉన్నారని చెప్పడమే కానీ అటువంటి ప్రయత్నాలు మనం చేస్తామా లేదా పక్కన పెట్టండి. మేం చూడలేదండి అంటే మనకు అలాంటి వాళ్ళు కనబడే యోగం ఉండాలి. కొంతమంది శ్యామల జపం చేస్తుంటే అర్ధరాత్రి వేళ వాళ్ళ జపం పూర్తయ్యేటప్పటికల్లా చిలకలు వచ్చి వాళ్ళ చుట్టూ వాలడం అనేది ఉంటుంది. అదొక ఆశ్చర్యకరమైన అంశం ఇక్కడ. ఆ చిలకల రూపం, అందుకే శ్యామల వర్ణం ప్రధానంగా అక్కడ చెప్తారు, శుకశ్యామల అని చెప్పబడుతున్నటువంటిది. ఇంకా సారికా విద్య, సారికంటే గోరువంకలు, అలాగే చిలకలు, ఈ రెండు పలుకులకు సంబంధించినటువంటి పక్షులు మనకి. ఈ సారికా విద్య మనకి కాశ్మీర్ దేశంలో ఉపాసనలో చాలా విశేషంగా ఉన్నది. చారిత్రకంగా మనం పరిశీలిస్తే కొంతమంది సారిక అని పేరు పెడుతూ ఉంటారు. ఈ కాశ్మీర్ దేశం వైపు ఉండేది. ఇప్పుడు కాశ్మీర్ మనదవునా కాదా అనే సందేహంలో ఈ దేశపు మేధావులు అల్లల్లాడిపోతున్నారు. మన విజ్ఞానం అంత అంతరించిపోతుంది. కానీ సారికా శ్యామల ఒక స్వరూపం. కనుక ప్రధానంగా అమ్మవారిని ధ్యానించేటప్పుడు అటువంటి ఆకుపచ్చ మేనుతో